కౌన్ బనేగా ఎంపీ. రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో ఎవరికి ఎంపీ టికెట్ వస్తే బాగుంటుంది, ఎవరి వల్ల కరీంనగర్ అభివృద్ధి జరుగుతుందనే విషయాల మీద కూడా పబ్లిక్ ఒపీనియన్ అనేది తీసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, రైతులకు సంబంధించి ఏ నాయకుడు వస్తే బాగుంటుంది?
ఇప్పుడైతే మన కరీంనగర్ జిల్లాలో అనేక సంవత్సరాల నుండి రైతుల యొక్క అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నటువంటి సుగుణాకర్ రావు గారు యొక్క నాయకత్వం చాలా బాగుంది. వారు గత కొన్ని సంవత్సరాలుగా కిసాన్ సమ్మేళనలు ఏర్పాటు చేసి రైతులను అవేర్నెస్, వాళ్ళలో ఉన్నటువంటి నిద్రాణమై ఉన్నటువంటి శక్తులను అభివృద్ధి చేయడానికి విశేషంగా కృషి చేస్తున్నారు. వారికి మా రైతులందరం కూడా, నేను ఈ రైతు సంఘ అధ్యక్షుడిని కాబట్టి రైతులందరం కూడా వారికి రుణపడి ఉన్నామని మేము అనుకుంటున్నాం.
అంటే ఆయన వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది?
వారు అంటే నాకు తెలిసినప్పటి నుండి చాలా సంవత్సరాల నుండి కూడా వారు రాజకీయమును ఒక సామాజిక కార్యక్రమాల అభివృద్ధి కొరకు ఉపయోగించుకుంటున్నారు. ఇవాళ రాజకీయం అనేటువంటిది ఒక వ్యాపారం అయిపోయింది. కానీ సుగుణాకర్ రావు గారు మాత్రం ఈ రాజకీయాన్ని వ్యాపారంగా చేయడం లేదు. వారు వారు ఒక సామాజిక అభివృద్ధి కొరకు ఈ రాజకీయాన్ని ఉపయోగించుకోవడము, ప్రజలను అభివృద్ధి చేయడానికి, తర్వాత ఎవరైతే వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తున్నారు చాలా సంవత్సరాల నుండి. ఆ విషయం నాకు తెలుసు.
అంటే ఇక్కడ లోకల్లో మళ్ళీ బండి సంజయ్ కూడా రేస్లో ఉన్నారు, గతంలో ఆయన ఎంపీగా చేశారు. సో మరి ఎట్లా ఉంటుంది కరీంనగర్?
వారు కూడా మంచి కార్యకర్తనే, వారు కూడా విశేషంగానే పనిచేశారు. వీరు వీరు ఏంటంటే వీరు వీరు అంటే బండి సంజయ్ గారి కంటే
ఇప్పుడు ఒకసారి ఆయన్ని చూశారు, ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పర్లేదు, సుగుణాకర్ రావు గారికి అవకాశం ఇచ్చేస్తే అది కూడా బాగానే ఉంటుంది.
అంటే సుగుణాకర్ రావు గారికి రావాలని కోరుకుంటున్నారా?
ఎందుకంటే వ్యవసాయం విషయంలో సుగుణాకర్ రావు గారు వచ్చినట్టే రైతులందరికీ చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఆయన చేసిన ఒక రెండు మూడు పనులు చెప్తారా?
ముఖ్యంగా అంటే ఈ మా గ్రామంలో కూడా ఎప్పుడైతే రైతులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు రైతులకు వెన్నంటి ఉండి వాళ్ళ యొక్క బాధలను తీర్చడంలో చాలా కృషి చేశారు. ఆ రకంగా ఇప్పుడు మా ఊళ్ళో ఏదైనా సామాజిక సమస్య వచ్చేసినా కూడా వస్తున్నారు వస్తున్నారు ఆ సామాజిక సమస్యలను పరిష్కారం చేయడానికి తోడ్పడుతున్నాడు. అంతేకాకుండా ఇప్పుడు మేము ఒక ఎఫ్పిఓ నిర్వహణ చేసుకుంటున్నాం. ఏది మన ఆదర్శ ఎఫ్పిఓ అనేటువంటిది నడుస్తున్నది. మన ఆదర్శ ఎఫ్పిఓ మా చింతకుంటకు రావడానికి సుగుణాకర్ రావు గారే కారణం. వారి యొక్క కృషి, వారి యొక్క మార్గదర్శనం ద్వారానే మా రైతులకు ఉపయోగపడుతున్నది. దానివల్ల రైతుల యొక్క అభివృద్ధికి విశేషంగా దాని యొక్క ప్రయోజనాలు పొందుతున్నాం. కాబట్టి సుగుణాకర్ రావు గారి ద్వారా రైతులకు మేలు జరుగుతుంది. రైతులకే కాకుండా మిగతా సామాజిక కార్యక సామాజిక ప్రజలలో కూడా ఉపయోగపడుతుంది.
సో ఇది పరిస్థితి. సుగుణాకర్ రావు గారు వస్తే అభివృద్ధి ఉంటుంది, ఆయన పదవిలో లేకున్నప్పటికీ మాకు అనేక రకాల సేవలు అందించారు అంటున్నారు. సో మీ పేరేంటన్నా?
నా పేరు Nelamadugu Shankar.
Welcome to our news. Assembly ఎన్నికలు అయిపోయాయి, ఇక పార్లమెంట్ ఎన్నికలు మిగిలి ఉన్నాయి. ఎన్నికలు కరీంనగర్ నుంచి ఎవరు పోటీ చేస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని అయితే సేకరించే పనిలో ఉన్నాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న మీది ఎక్కడ?
మాది ఇదే ఊరు, చింతకుంట గ్రామము, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా.
సో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసినాయి. సో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తారంటే ఇప్పుడు ముగ్గురు, మూడు పార్టీలు ఇది వరకు ప్రకటించలేదు.
ఓకే,
ప్రకటించిన తర్వాత దాని గురించి మాట్లాడచ్చు. మా మేము అనుకునేది ఏంటంటే సెంట్రల్లో బీజేపీ మోడీ ప్రభుత్వం బాగా మంచిగా పనిచేస్తుంది. ఈ వాళ్ళ రైతుల గురించి ఎన్నో కొత్త పథకాలు తీసుకొస్తున్నారు, ఇన్సూరెన్సులు తీసుకొస్తున్నారు, అన్నీ తీసుకొస్తున్నారు. మాకు ఇక్కడ సుగుణాకర్ రావు రెండుసార్లు రైతు స సమ్మేళనం పెట్టిండు, చాలా బాగుంది. మాకు దాని ద్వారా చాలా ఉపయోగం ఏర్పడ్డది, విజ్ఞానం ఏర్పడ్డది. కొత్త కొత్త యంత్రాలు మాకు అందుబాటులో ఉన్నాయి, ఈ యంత్రాలు అనేటువంటివి మాకు ఉన్నాయి అనేటువంటిది మాకు ఆ విషయం మాకు తెలిసింది. ఈ కొన్ని ఫెర్టిలైజర్స్ కూడా మాకు పొలానికి ఏమేమి చల్లాలి, కూరగాయలకి ఏం అవి పురుగుల మందులు కానీ అవన్నీ కూడా మాకు చాలా విజ్ఞానం కలిగింది. ఎందుకంటే మాకు ఒక యూనిటీ అనేటువంటిది ఆ స్ఫూర్తితోటి మేము చాలా ఇన్స్పైర్ అయినాము. ఏదో బయట వేరే వాళ్ళు ఉండి ఏదో రకంగా చేస్తారు కానీ మాకు ఆయన సొంత ఖర్చు నిధులతో అవి ఎవరి ఖర్చులు పెట్టిరో ఏమో మాకు తెలియదు, కానీ ఆయన ఖర్చులు పెట్టి చాలా ఈ సుగుణాకర్ రావు గారు మాత్రం మాకు చాలా విజ్ఞానం కల్పించాడు.
అంటే సుగుణాకర్ రావు గారికి టికెట్ వస్తే బాగుంటుంది అంటారు.
మేమైతే సుగుణాకర్ రావుకి ఇక మనం చెప్తే ఎవరు ఇస్తారు కానీ సుగుణాకర్ రావుకి వస్తే టికెట్ వేస్తే బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మాకు రైతులకు ఎక్కువ ఉపయోగం అవుతుంది. ఇప్పుడు బండి సంజయ్కి రెండు సార్లు ఒకటి రెండు మూడు సార్లు అట్లా ఈ ఇది వచ్చింది కదా, ఇది అసెంబ్లీకి పోటీ చేసిండు, పార్లమెంట్కి ఒకసారి గెలిచిండు.
ఓకే ఓకే
ఇక ఆయనను అంటే ఆయనను వేరే రకంగా ఉపయోగించుకుంటే బాగానే ఉంటుంది. ఇట్లా సుగుణాకర్ రావును కూడా మంచి ఆయన వేరే వేలో ఉన్నాడు, మాకు రైతులకు మాత్రం సుగుణాకర్ రావే కావాలనేటువంటి ఆలోచనలు ఉన్నాం.
అంటే గ్రౌండ్ వర్క్లో రైతులకు ఉపయోగపడే వ్యక్తి సుగుణాకర్ రావు అని మీరు భావిస్తున్నారు, అంతే అంటారా?
వ్యక్తి సుగుణాకర్ రావు అనేది భావిస్తున్నాం, అంతే.
సో నెక్స్ట్ సుగుణాకర్ రావు గారు వస్తే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది, సుగుణాకర్ రావు వస్తే బాగుంటుంది. చాలా మాకు ఆ రెండు కిసాన్ సమ్మేళనాల ద్వారా మాకు చాలా విజ్ఞానం కలిగింది. చాలా దాని ద్వారా ఇంకా వేరే కాడికి కూడా రెండు మూడు సార్లు పోయినాం.
సో పదవి లేకున్నప్పటికీ సుగుణాకర్ రావు గారు అనేక కార్యక్రమాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇక్కడ మన మనతో పాటు మరికొందరు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ మీరు ఎక్కడ?
ఇక్కడే చింతకుంట మాది, లోకలే.
చింతకుంట లోకలేనా? అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి సార్, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఎట్లా ఉండబోతుంది? ఏ అభ్యర్థి వస్తే బాగుంటుంది? ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఇంత తెలిసి తెలియక ఇదివరకు బండి సంజయ్ రెండు సార్లు అయిపోయిండు. ఇప్పుడు రైతులకు మేలు చేసేదాడు తెలిసి తెలియని కూడా సుగుణాకర్ రావు బాగా చెప్తాడు కిసాన్ మేళలో పెట్టి. అప్పుడు ఈ ఇప్పుడు రైతులందరి గురించి అందరికి కూడా సుగుణాకర్ రావుకి టికెట్ ఇస్తేనే బాగుంటుంది అని కోరు
మీరేం కోరుకుంటున్నారు?
సుగుణాకర్ రావుకి ఇస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సో ఓకే, గత గతంలో గతంలో ఉన్న ఎంపీ గురించి ఆయన పనులు ఎట్లా ఉన్నాయో ఏమైనా చెప్తారా?
ఆయన పనులు కూడా బాగానే ఉన్నాయి, లేవని కాదు. ఎప్పటికొకరికే ఇచ్చుకుంటూ పోతే బాగుండదు కాబట్టి ఇప్పుడు అవకాశం సుగుణాకర్ రావుకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో ఈసారి ఒక అవకాశం సుగుణాకర్ రావు గారికి రావాలని కోరుకుంటున్నారా?
అవును, కోరుకుంటున్నాం మేము సుగుణాకర్ రావుకు.
సో ఇది సో ఇది పరిస్థితి. రైతుల్లో అనేక సేవా భావాలు, వారిలో ఎంతో మోటివేషన్ చేసి రైతులకు ఎంతో కార్యక్రమాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు పదవి లేకున్నప్పటికీ సో రైతుల్లో ముందుండి వాళ్ళని నడిపించి ఇది అని చెప్పి వారికి అనేక సంక్షేమ పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రభుత్వం నుంచి రావాల్సినవి అనేకం ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా ఆయన రైతుల్లో కానీ అందరి మనసుల్లో కానీ ఉన్న పరిస్థితి. సో అన్న ఇక్కడ మనతో పాటు ఇంకా ఉన్నారు. అన్న నమస్తే, మీరు ఎక్కడన్నా, మీ పేరు?
నమస్తే అండి. మాది ఇక్కడ చింతకుంట, నా పేరు మల్లారెడ్డి.
ఓకే.
నేను చింతకుంట రైతు సంఘం జనరల్ సెక్రటరీ. చాలా ఇప్పుడు ఎందుకంటే రెండు సార్లు సమ్మేళనం పెట్టిండు కదా, దీనివల్ల రైతులకు బాగా అవగాహన వచ్చింది. ఎందుకంటే శాస్త్రవేత్తలు పిలిపించి వీళ్ళందరితో చెప్పించి ఇవి ఎట్లా చేయాలి, ఏంది పద్ధతి అని బాగా ఉన్నది రైతుల మీద. మాకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ కార్యకర్త చిన్నప్పుడు పోయినా కానీ చిన్న పని చేసి పెడతాడు, ఏమి గుర్తుంచుకొని ఏంది గుర్తు లేదు, అయ్యో ఇంకొక ఏదైనా వేరే రాజకీయ నాయకుని దగ్గరికి అయినా కానీ నేను ఎక్కడైనా చూసినా ఏంది అని అంటాడు. ఎప్పుడైనా మాకు చాలా రోజు ఇరవై రోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, కానీ పోతున్నా ఎప్పుడు పోయినా ఏ పనైనా చేసి పెట్టిండు. మాకు ఒకప్పుడు ఊళ్ళో కూడా కొంచెం ఇన్సిడెంట్ జరిగితే చాలా కష్టపడ్డాడు. అప్పుడు ఏది తొంభై ఎనిమిదిలో బాగానే చేసిండు, వచ్చిండు. ఇప్పటికైనా మాకు ఆయన వస్తేనే బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం.
ఎవరు? పోలుసాని సుగుణాకర్ రావు.
సుగుణాకర్రావు గారికి కొంచెం టికెట్ వస్తే కూడా బాగుంటుంది, కానీ మీ సపోర్ట్ కూడా మాది బాగానే ఉంటుంది. మేము ఎప్పుడు ఆయనతోనే, ఆయన ఏ పార్టీ మారితేనే మేము మారుతాం అంతే. నేను ఇంతవరకు అయితే ఆయనతోనే ఉంటాం.
సో ప్రస్తుతానికైతే ఆయన అయితే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి పార్టీ అట్లా ఏం మారిన నాయకుడు కాదు, స్టెబిలిటీ ఉన్న నాయకుడు.
మారలే,
సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఎవరు వస్తే కరీంనగర్కి బాగుంటుంది అనుకుంటారు?
ఆయనే మా సుగుణాకర్రావు వస్తే బాగుంటుందని మాకు బాగున్నది. ఎందుకంటే పార్టీ ఇంతవరకు మారలే. ఇప్పుడు ఎవరైనా టికెట్ రాకపోయే వరకు మా టికెట్ మారుతూనే ఉన్నారు. అంతా మారకుండా పనిచేస్తుండే కాబట్టి ఆయనకు వస్తే బాగుంటుందని మాకు అవగాహన.
సో ఇది పరిస్థితి. పార్టీ సరే, పార్టీలు ఎట్లున్నప్పటికీ ఆయన ఒక రైతుల్లో ఎంతో వికాసాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి వచ్చే వాటిని రైతులకు అందజేయటంలో మాత్రం ఆయన ముందున్నట్టుగా తెలుస్తోంది.
కానీ రైతులు.
సో ఎక్కువగా పబ్లిసిటీకి ప్రాధాన్యత ఇయ్యని వ్యక్తి ఆయన. ఎక్కువగా కార్యక్రమాల పట్లే ఎక్కువగా చింతకుంట మార్కెట్కు వచ్చాము.
ఆయన ప్రాధాన్యత చూపిస్తుంది.
ఇక్కడ ప్రజాభిప్రాయం సేకరించే పనిలో ఉన్నాము. ఇక్కడ మార్కెట్లో కూరగాయలు అమ్ముతున్న ఈయనతో మాట్లాడి చూద్దాం. నా నమస్తే, పేరేంటన్నా?
నమస్తే. జగన్.
సరే, అసెంబ్లీ ఎలక్షన్లు అయితే అయిపోయినాయి సార్, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వచ్చాయి. ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సుగుణాకర్రావు సార్కి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మాకు కిసాన్ మేళా పెట్టి <clears throat> మమ్మల్ని ఎంతో అప్డేట్ చేస్తాడు. చాలా బాగుంటుంది అతనికి ఇస్తే
సో సుగుణాకర్ రావుకి ఇస్తే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
సో ఓకే, ఇక్కడ మరికొందరు ఉన్నారు. అన్న, మీరు ఏం చేస్తారు? మీరు
మేము ఇక్కడ మార్కెట్లో ఇదంతా క్లీనింగ్ చేసి సాఫ్ చేస్తాము. కాయగూరలు అన్నీ మేనేజ్మెంట్ చేసి ఇక్కడ పెడతాము. వచ్చిన వాళ్ళకు జోకి అమ్ముతాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి తెలుసా?
ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి అయితే మాకు తెలియదు, అందుకని మీకు ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయి అని మేము
ఎంపీ ఎలక్షన్లలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది?
సుగుణా సుగుణాకర్ రావుకి ఇస్తే కొంచెం మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది.
సో మనతో పాటు ఇక్కడ ఆ మేడం ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అండి. నా పేరు అనురాధ.
అమ్మ,
నేను మన ఆదర్శ ఎఫ్ఈఓలో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. రైతుల కొరకు ఎఫ్ఈఓలు ప్రారంభించబడ్డాయి. ఆ కాన్సెప్ట్ తోటి నేను ఇందులోకి వచ్చిన. వృత్తిరీత్యా నేను టీచర్ను. తర్వాత ఇక్కడికి రావడం జరిగింది.
సో
కిసాన్ మేళా నిర్వహించినప్పుడు నేను ఈ సొసైటీ ద్వారా అంటే సంస్థ ద్వారా వెళ్ళడం జరిగింది. అక్కడ వారు చేసిన మిషనరీ కానివ్వండి, ఏర్పాటు చేసిన మిషనరీ కానివ్వండి, తర్వాత వివిధ రకాల శాస్త్రవేత్తలు, సైన్స్ సంబంధి అంటే వ్యవసాయ రంగానికి సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించి వ్యవసాయం ఏ పద్ధతిలో చేయాలి, ఎలా చేయాలి, రైతులు ఎలా అభివృద్ధి చెందాలి అంటే ఒకప్పుడు తను వ్యవసాయానికే పరిమితమైనరు. ఇప్పుడు అలా కాకుండా వ్యాపారానికి కూడా వాళ్ళు రావాలి, వస్తే ఇంకా బాగుంటుంది, రైతు కూడా అభివృద్ధి చెందుతాడు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పించారు అక్కడ అందరితోటి. మిషనరీని ఎక్కువగా, టెక్నాలజీని ఎక్కువగా వినియోగించుకోండి అని అనే విషయాన్ని కూడా వివరించారు. అదొకటి బాగా అనిపి అంటే వారు ప్రొద్దుట కార్యక్రమం ప్రారంభమైన కానుండి ఎలా ఉన్నారో సాయంత్రం అయిపోయే వరకు కూడా అలాగే ఉత్సాహంగా ఉన్నారు. అదొకటి బా అంటే అతడు చేస్తున్న ఒక మంచి పనిలో ఆనందాన్ని పొందినట్టు అనిపించింది. దానికి మించింది ఏదీ లేదు అనే భావం వారిలో కనిపించింది.
అంటే సుగుణాకర్ రావు గారిలో మీరు ఇది నోటీస్ చేశారు.
ఆహా! చా అంటే చేయడంలో వారు అంత ఆనందాన్ని పొందుతారేమో అనిపించింది.
సమాజ సేవ
చివరి వరకు వారు ఉన్న ఉత్సాహాన్ని చూస్తే, చివరి వరకు వారిలో ఉన్న ఉత్సాహం, భోజనాలు కానివ్వండి, ఎక్కడా కానీ అన్నీ సక్రమంగా మంచి క్రమ పద్ధతిలో నిర్వహించడం జరిగింది.
నిజంగా గ్రేట్, అంత పెద్ద కిసాన్ మేళా నిర్వహించడం వారు.
కాంగ్రెస్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఎవరు లైన్లోనైతే లేరు. ఎవరు వచ్చినప్పుడు దాన్ని ఆలోచించవలసి ఉంటుంది. కాంగ్రెస్లో అయితే ఇప్పుడు పొన్నం ప్రభాకర్ ఇంతకుముందు అయితే ఆయన ఎమ్మెల్యే గెలిచిండు, అయిపోయింది దానిపై. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికి ఇస్తారు అనేది దాన్ని బట్టి మనం అభిప్రాయం చెప్పచ్చు.
బీఆర్ఎస్ పరిస్థితి?
బీఆర్ఎస్లో మళ్ళీ వినోద్ కుమారే పోటీ.